మేడ్చల్ జిల్లాలో జల్సాలకి అలవాటు పడి ఈజీ మనీ కోసం చైన్ స్నాచింగ్ పాల్పడుతున్న ఇద్దరిని అరెస్ట్ చేశారు. రిమాండ్ కు తరలించారు. ఘటన షామీర్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. శుక్రవారం పేట్ బషీరాబాద్ ఏసీపీ రాములు వివరాలను వెల్లడించారు. ఈ నెల పదవ తేదీన ముడిచింతలపల్ల గ్రామంలో ఓ వృద్ధురాలు మెడలో నుంచి చైన్ స్నాచింగ్ ప్రయత్నించగా విషయం విదితమే. దీన్ని ఛాలెంజ్ గా తీసుకున్న షామీర్పేట పోలీసులు సాంకేతిక పరిజ్ఞానం దాదాపు డెబ్బై సీసీ కెమెరాలను పరిశీలించి బండ్లగూడకు చెందిన అంజిరెడ్డి, బోలిగూడెం చెందిన నరేందర్ రెడ్డి అరెస్ట్ చేశారు. వీరిద్దరూ IT కంపెనీలో కాబ్ డ్రైవర్లుగా పనిచేస్తూ జీవనం కొనసాగించేవారు. ఈజీ మనీ కోసం అలవాటు పడి నగర శివారులో చైన్ స్నాచింగ్ పాల్పడ్డారు. అందులో భాగంగా ఈ నెల పదవ తేదీన మూడు చింతలపల్లకు చెందిన బసవమ్మ రోడ్డు పైన వడ్లు ఆరబోస్తున్న సమయంలో ఇద్దరు వ్యక్తులు స్కూటీ పైన వచ్చి ఆమె మెడలో ఉన్న నాలుగు తులాల పుస్తల తాడును చోరీకి ప్రయత్నించగా దానికి వృద్ధురాలు ప్రతిఘటించడంతో ఐదు గ్రాముల బంగారం దోచుకున్నట్లుగా తెలిపి తెలిపారు.
టీమ్స్ అన్నీ కూడా నిరంతరం కృషి చేస్తే ఇది జరిగింది.
రెడ్డి ఏ వన్, తండ్రి పేరు గణపతి రెడ్డి, ముప్పై ఐదు సంవ ముప్పై నాలుగు సంవత్సరాలు. ఈయన వచ్చేసి కీసర బండ్లగూడ దగ్గర ఉంటారు. ఆయన నేటివ్ వచ్చేసి కరీంనగర్ డిస్టిక్. తర్వాత నరేందర్ రెడ్డి, నరేందర్ రెడ్డి అలియాసు నవీన్ రెడ్డి తన సనాపు రామరెడ్డి, ఈయన కూడా ముప్పై నాలుగు సంవత్సరాలు, క్యాబ్ ఓనర్ ప్లస్ డ్రైవర్ కూడా ఈయన. ఈయన వచ్చేసి బోడుప్పల్లో ఉంటారు. వీళ్ళు IT కంపెనీలో ఫ్రెండ్షిప్ అవుతారు. దాంట్లోనే ఈయన నవీన్ రెడ్డి వెహికల్ కొనుక్కోవడం వల్ల ఇద్దరు కలిసి ఒకే బండి మీద ఆయన నవీన్ రెడ్డి దగ్గర అంజిరెడ్డి ఈ పని చేస్తున్నాడు. అట్లా వీళ్ళకు ఫ్రెండ్షిప్ కుదిరింది. ఇప్పుడు వీళ్ళ బ్యాక్గ్రౌండ్కి వెళ్ళేస్తే నవీన్ రెడ్డికి లేదు, కానీ అంజిరెడ్డికి అయితే పాత కేసులు ఉన్నాయి, ఒక మూడు కేసులు ఉన్నాయి. అంటే కాకపోతే దొంగతనం కేసులు కాదు, వేరియస్ కేసులు ఉన్నాయి. ఒకటి కేశవరం పిఎస్లో,
కేశవపట్నం
కేశవపట్నం అండి, కేశవపట్నం విలేజ్ ఒకటి పోలీస్ స్టేషన్లో, ఎక్కడ ఇది ఎక్స్ప్లోజివ్ యాక్ట్లో ఒకటి, ప్లస్ ఆయన సూసైడ్ చేసుకున్న కేసు ఇంకొకటి కరీంనగర్ డిస్టిక్లో four ninety eight four ninety eight A అంటే తన భార్య ఇచ్చిన కంప్లైంట్ మీద ఒక కేసు ఉంది.
ఎక్స్ప్లోజివ్స్ ఎక్స్ప్లోజివ్స్ ఉంది సార్.
ఇవి పాత హిస్టరీ ఆయనకు ఉంది. ఆయన దీని ప్రకారం ఆయన మైండ్ ఏంటో మనకు తెలుస్తుంది. ఆయన ప్రొవొకేషన్ వల్లనే ఈ నవీన్ రెడ్డి కూడా ఆయనతో కొల్లుడు అయిపోయి ఇద్దరు కలిసి ఈ నేరానికి పాల్పడ్డారు. వాళ్ళ దగ్గర నుంచి మనం సీజ్ చేసిన ఐటమ్స్ ఏంటంటే ఒక గోల్డ్ చైన్, అంటే ఆమె చేతిలో పట్టుకోగా మిగిలింది, దొంగతనం జరిగింది ఐదున్నర తులాలు మాత్రం, సారీ అరతులం పైన కొద్దిగా ఉంటుంది, అరతులము గోల్డ్ మనకు దొరికింది చైన్, దాంట్లో మిగిలిన పార్ట్ ఏదైతే దొరికింది. ప్లస్ వాళ్ళ దగ్గర నుంచి రెండు సెల్ ఫోన్లు, స్కూటీ మరియు కారు డిటైన్ చేయడం జరిగింది.
ఈ పనిని చాకచక్యంగా ప్లస్ కష్టపడి నైటు రేయింబగలు కష్టపడి చేసిన ఎఫర్ట్ చేసి దాన్ని పట్టుకోవడంలో చాలా నేర్పతనం చూపించిన మా టీం డిఐ గంగాధర్ ఆయన టీం మరియు సిసిఎస్ ఇన్స్పెక్టర్ నాయుడు గారు ఆయన టీం ప్లస్ వీళ్ళందరూ సూపర్వైజన్ చేస్తూ ఉన్న శామీర్పేట ఇన్స్పెక్టర్ శ్రీనాథ్ వీళ్ళందరికీ సిపి గారు రివార్డ్ ఇస్తారని చెప్పేసి ప్రకటించారు, అప్రిషియేషన్ చేశారు. కాబట్టి ఈరోజు వాళ్ళను అరెస్ట్ చేసి రిమాండ్ పంపడం జరుగుతుంది. Thank you.
Sir, suicide ప్రయత్నం ఎందుకు చేశాడు సార్? సూసైడ్ ప్రయత్నం ఎందుకు చేశాడు?
ఆ ఫ్యామిలీ ఇష్యూస్లో ఫ్యామిలీ ఇష్యూస్లోనే ఆయన సూసైడ్ చేసుకోవడం అని చెప్పేసి ఆయన మెంటల్లీ ఆ విధంగా ఉన్నాడు. అంటే ఏదన్నా ఈయన లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు. లవ్ మ్యారేజ్ చేసుకోవడం వల్ల ఆర్థిక ఇబ్బందులు కొన్ని వచ్చినాయని చెప్పేసి ఇంట్లో గడవ గడవడంలో వాళ్ళకి ఇబ్బందులు అయిపోయి ఒకరి మీద ఒకరు తిట్టుకోవడం అటువంటి జరిగేసి గొడవ జరిగి ఆయన సూసైడ్ చేసుకోవడానికి ప్రయత్నించాడు. అట్లాగే మళ్ళీ ఆమెను బెదిరించడం, కొట్టడం వల్ల అది ఫోర్ నైంటీ ఎయిట్ కేసు కూడా అయిందండి. ఈరోజు అనగా ఇరవై పన్నెండు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ రోజున ఉదయం పది గంటల అంజాద టైంలో ఇద్దరు నేరస్తులను మన సిసిఎస్ మరియు లా అండ్ ఆర్డర్ సంబంధించిన శామీర్పేట సిబ్బంది, డిఐ గారు వాళ్ళ టీం మరియు సిసిఎస్ నాయుడు వాళ్ళ టీం కలిసి గత పది రోజుల నుంచి శ్రమించి దాదాపు డెబ్బై కిలోమీటర్స్ దీన్ని సెర్చ్ చేసి దాదాపు అరవై డెబ్బై కెమెరాలు చూసి పట్టుకోవడము జరిగింది. వాళ్ళను ఈరోజు పది గంటల ప్రాంతంలో అరెస్ట్ చేసి తీసుకురావడం జరిగింది. దాంట్లో ఒక ఏ వన్ వచ్చేసి అంజిరెడ్డి అంజిరెడ్డి మరియు నరేందర్ రెడ్డి అలియాస్ నవీన్ రెడ్డి, వీళ్ళు ఇద్దరు కూడా అరెస్ట్ చేసి తీసుకురావడం జరిగింది. ఆ రోజు అనగా డిసెంబరు పదో తారీఖు నాడు ఉదయము అందాజ పన్నెండున్నర గంటల ప్రాంతంలో ఒక వృద్ధ మహిళ, అంటే యాభై ఐదు సంవత్సరాల వయసు గల ఒక మహిళ మూడు చింతలపల్లి విలేజ్లో వాళ్ళ హరిహర రామాలయం టెంపుల్ దాటుకొని ఆమె పొలం వైపు వెళ్తూ వడ్లు ఆరబెట్టుకోవడానికి వెళ్తుండగా వీళ్ళు వెనుక నుంచి స్కూటీ పైన బ్లూ కలర్ స్కూటీ పైన ఆమెను ఫాలో అయ్యి ఎవరు లేని ప్రదేశం చూసి ఆపి ఆమెను బెదిరించి ఆమె మెడలోంచి చైన్ను లాక్కోవడం జరిగింది. దాంట్లో కొంత ఆమె గట్టిగా పట్టుకోవడం వల్ల కొద్దిగా ఆమె మెడలో మిగిలింది. రిమైనింగ్ వాళ్ళు తెంపుకొని పారిపోవడం జరిగింది. వీళ్ళను సెర్చ్ చేయడానికి మా డీసీపీ గారు కోటిరెడ్డి సార్ ఐపీఎస్ గారు మరియు క్రైమ్ డీసీపీ గారు నరసింహ సార్ గారి పర్యవేక్షణలో as per the instructions of the వారు సిపి గారి ఉత్తర్వుల ప్రకారం దీన్ని ఎట్లయినా చేజ్ చేయాలని చెప్పేసి, ఎందుకంటే దాదాపు టెన్ డేస్ అవుతుంది, అయినా కూడా ఈ పట్టు వదలకుండా మా యొక్క టీం సిసిఎస్ మరియు క్రైమ్ టీమ్ ఆఫ్ షామీర్పేట్ దాన్ని వదలకుండా పది రోజులు శ్రమించి, అంటే దాదాపు అరవై నుంచి డెబ్బై కెమెరాలు వెతికి పట్టుకొని తీసుకొని రావడం జరిగింది. ప్లస్ రికవరీ కూడా చేయడం జరిగింది. దీంట్లో ఈ నిందితులు ఎవరైతే ఉన్నారో నిందులు నిందితులు వచ్చేసి వీళ్ళు క్యాబ్ డ్రైవర్స్, IT కంపెనీకి ఒక కంపెనీలో పెట్టుకున్నారు. ఆ కంపెనీలో వీళ్ళిద్దరు ముందు డ్రైవర్గా వేరే దగ్గర పనిచేశారు. తర్వాత నవీన్ రెడ్డి అలియాస్ నరేందర్ రెడ్డి ఈయన క్యాబ్ కొనుక్కోవడం జరిగింది. ఆయన దగ్గర అంజిరెడ్డి ఆయన దగ్గర పనిచేస్తూ ఇద్దరు కలిసి చేస్తున్నారు. వాళ్ళు ఆర్థిక ఇబ్బందులు అని చెప్తున్నారు, కానీ వాళ్ళు ఏదైనా వాళ్ళ ఎంజాయ్మెంట్ కొరకు ఈ ఎక్కడైనా ఇటువంటి నేరాలు చేసుకొని తీసుకోవచ్చు, సంపాదించుకొని ఎంజాయ్ చేయొచ్చు అనే ఉద్దేశంలో వాళ్ళు సెర్చ్ చేసుకుంటూ బోడుప్పల్ నుంచి ఇక్కడ వరకు రావడం జరిగింది. ఇక్కడ మూడు చింతలపల్లి పల్లెటూరులో వాళ్ళు టార్గెట్ చేసుకొని ఇక్కడ రావడం జరిగింది. దాంట్లో వాళ్ళకు ఈ ఒక మహిళ, యాభై ఐదు సంవత్సరాల మహిళ, ఆమె ఒంటరి కనబడింది. ఆమె మెడలో ఈ బంగారు గొలుసు చూసి ఎట్లయినా ఆమెను దొంగతనం చేసుకుని తీసుకోవాలని చెప్పేసి ఉద్దేశంలో ఆమెను దగ్గర ఆమె దగ్గరికి వెళ్ళిపోయి బెదిరించేసి ఆ మెడలోంచి లాక్కోవడం జరిగింది. వీళ్ళ యొక్క వివరాలు.